ఏం చేస్తున్నావమ్మా?
ముద్దలు కడుతున్నా.
ఏం ముద్దలు అవి?
నేతన్న ముద్దలు.
అందులో ఏమేమి వేసినావు?
ఆలకుల పొడి, చక్కెర పట్టిన, బియ్యం వేయించినాం, బియ్య పిండి, అంతే ఇక ఏం లేదు.
బియ్యపిండి,
ఇంకా ఆలకుల పొడి, నెయ్యి,
నెయ్యి, నెయ్యి.
యాలకుల పొడి అంటే ఇలాచి.
ఇలాచీల పొడి.
ఇప్పుడు నెయ్యి పోసినాం ఆల్రెడీ.
పోసిన నెయ్యి.
కొంచెం పోయి మళ్ళీ నెయ్యి, కొంచెం నెయ్యి పోయి అమ్మా. పోయిందా పూర్విక?
పోయింది. తోలేసి వస్తున్నా స్కూల్లో.
మా పూర్విక లేదు, ఇల్లు సైలెంట్ అయిపోయింది. మా పొట్టిది
దాన్ని ఎన్నడు పోతుందన్న సుత్రి.
స్కూల్కా?
మరి అట్లా అల్లరి చేస్తుంది.
అల్లరి ఎట్లా ఎత్తుంది అది.
మా ముద్దలు మంచిగా ఉండాలి, మంచిగా ఉంటాయి.
మొన్న చేసిన చపాతీ కదా
మలీద ముద్దలు,
అవి, మళ్ళీ మలీస్ అవి.
ఇదేమో బియ్యం బియ్యం బియ్యం
ఇవేమో ఏమంటారు ఇవి? నియ నేతన్న ముద్దలా?
నేతన్న ముద్దలు.
పైన పైన
నేతన్న ముద్దలు.
బియ్యం పిండి లడ్డూలు వెళ్ళిపోతాయి.
నెక్స్ట్ ఏంటిది?
కాజు బాదం ఎత్త అయిపో కదనే,
పేరుంది
ఎందుకు ఏరి ఎత్తారు, ఎవరు ఇష్టం వాళ్ళు వేసుకోవచ్చు.
మేము ఇప్పుడు వేయలే.
అమ్మమ్మ ఇటు చూపి ముద్ద కట్టినాక.
ఒక
అయ్యో చూపెట్టు, చేతిలో పట్టుకొని గట్ల పెడుతున్నావేంది? దాని దేవా లడ్డు కట్టినాక ఇటు చూపెట్టు, మన సబ్స్క్రైబర్లకు చూపెట్టావా లడ్డు, నేతన్న లడ్డు అని.
ఆహా, నేతన్న లడ్డు.
గుడ్ గుడ్డు.
నాకు మంచిగా చూసిన దీంతో.
మా బూస్ట్ అమ్మ నిద్రపోయేది పోతుంది, గోడలు పెట్టింది మూతి.
షూటింగ్
ఇంకేమన్నా ఉందా తీసేది?
బిష్టి, అయ్యో బూస్టర్ చూడు తేజ,
టమాటాలు
బూస్టర్ చూడు ఎంత ముద్దుగా ఉన్నదో చిన్న తల్లి,
ఎత్తి
బంగారు ముఖం.
మేము పెడితే మంచిగా వచ్చింది.
సాంబార్ వాసన వస్తుంది. అన్నం తింటలేరు, ముద్దలే తింటారు మా వాళ్ళు అని నేను చెప్తా.
అన్నం బంద్ కరో, ఓన్లీ లడ్డూల్స్, ఓన్లీ ఫర్ దాందేవు లడ్డూలు. మొన్న ఈ వ్లాగ్ చేసుడు మిస్ అయింది, నేతన్న ముద్దల వ్లాగ్. ఇవాళ మళ్ళీ బియ్యం పి బియ్యం వేయించి షుగర్ పౌడర్ చేపించి ఇలాచీలు అవన్నీ గ్రైండర్ పట్టిపించి చేపిస్తున్నా మా అమ్మతోని. మేము కూడా కొన్ని తీసుకెళ్దాం అనేసి. మా తేజుకి ఇష్టం, మా బూస్టర్కి ఇష్టం లడ్డూలు, కానీ మా బూస్టమ్మకి ఎక్కువ పెట్టాం,
డబ్బులు వస్తాయి.
దగ్గు దగ్గులు ఇస్తుంది దగ్గు. మా తేజుకు బాగా ఇష్టం, నేను కూడా తింటాను అనుకో, నాకు కూడా ఫుల్ ఇష్టం. కొట్లాడుకుంటారు మా వాళ్ళు, వీడియో పెడతారని కొట్లాడతలేరు. నా ముద్ద ముఖానికి నా ఇద్దరు మట్టి గాజులు తేయే బావా నా ఇద్దరు. ఎప్పుడు వస్తుంది పూర్విక?
త్రీ.
చిన్న గట్టమ్మా, సరిపోవవి, చిన్న చిన్న గట్టు
నెయ్యి ఎక్కువ లేదు కదమ్మా, అందుకని పోతుంది.
ఉన్న కాడికి ఆయనతో పోయి ఆపలే, దాంట్లో అది లేదా ఇంకా
ఇంకా చాలదా? బాగా చిన్నగా అంటే ఇంకా పూర్తిగా
ఒకసారి ఆఫ్ చేయి, ఒకసారి ఆఫ్
పాపలు కూడా పెడతారు కదా అక్క.
ఏంటిదా నెయ్యి ఆయనతో. వాళ్ళ చోకు లడ్డూలు తిని దగ్గు బాగా లేచింది. ఆమె కూడా అది స్వీట్, మేము ఓన్లీ స్వీట్ లవర్స్.
చేయి. మీ చేతిపోతుంది.
ఇది జాలలే ఇంకా అందుండ పట్టుకు పోసిన
నెయ్యి.
చీగ ముత్తంద్ర డబ్బాకు ముండ కొడుకు గన్ని తీసుకుని
డాడీ జిమ్ చేసి మారుతలేదు.
గుచారి గుచారి మావిల కింద నల్ల మావిల కింద.
చూసి చూడనంటే పోతున్నావు ఆగమాగమెందుకే బా.
సరిపోయారు అందరు.
పడలే అందులో పడని పడని.
అయ్యో గామ్.
పడ్డదా?
ఇప్పుడు అది అలా పెడితే ఎట్లుంటుంది?
అయ్
కూర్చో అన్న, కూర్చో కూర్చో కూర్చో.
ఇంకా చూడరా తేజు ఇంటికి.
క్యూట్ పాప
దానికి నచ్చలే, ఊరికే వీడియో తీసి పాటలు పాడుతున్నాను.
అలిగింది, పోయి అక్కడ కూస్తుంది పొట్టిది.
మా జ్యోతి చేయబట్టి నాకుంది గోసాని అది అనుకుంటుంది.
పిండి ఓవరమ్మా, అయిపోయిందా?
అయిపోయింది.
ఇదే.
ఈగలతో వర్షం కాదు. వాళ్ళకు ముద్దలుగా ఉన్నట్టు సిరిసిల్లకు
మరొక ఐదారు గట్ట వాళ్ళకి ఇష్టం.
ఇంట్లోకే నేతున్న ముద్దలు రెడీ.
పూర్విక కూడా గట్టనే అంటది
కాదమ్మా, గిట్ల పెట్టిగో.
అనే.
సూపర్ సూపర్ నెయ్యి లడ్డూలు సూపర్.
అమ్మ లడ్డీ ఒకటి చేతులు చాపురు అందరు. My mom laddu ఇస్తుంది లడ్డు. దాని one laddu.
Laddu
Take this.
నాకు laddu తీసుకో తీసుకో తీసుకో
Teju తీసుకో.
అన్నం తిన్నాక అన్నం తిన్నాక
ఏ తీసుకో తేజు.
ఏ తీసుకోండి అంటే తీసుకోండి.
అత్తమ్మ దాన్ని కూడా ఒకటి.
బిస్కెట్లు కూడా చేసినావా అక్క?